Welcome to Lakshmi Tarak vlogs. ఈరోజు చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇది దమ్ బిర్యానీ చేసే ప్రాసెస్లో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ క్వాంటిటీ 500 గ్రామ్స్ ఉంటుంది. ఇవి 2 టైమ్స్ వాటర్తో వాష్ చేసి ఫ్రెష్ వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. మనం రైస్ క్వాంటిటీ ఎంత తీసుకుంటామో సేమ్ క్వాంటిటీలో చికెన్ తీసుకుంటే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ నానేలోపు చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి. నేను 500 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. ఇది నీట్గా 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇందులో ఉప్పు 1 టేబుల్ స్పూన్ వేయాలి, పసుపు పావు టీ స్పూన్, అలానే కారం 1 టేబుల్ స్పూన్ వేయాలి, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, గరం మసాలా పొడి 1 టేబుల్ స్పూన్, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేయాలి. పెరుగు 1 table spoon, half lemon juice వేసి ఇవన్నీ చికెన్ పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల చికెన్కి ఉప్పు, కారం, మసాలాస్ ఇవన్నీ బాగా పట్టి బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇది 30 మినిట్స్ సైడ్కి పెట్టేయాలి. ఉల్లిపాయలు 2, టొమాటోస్ 2, పచ్చిమిర్చి 2 తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలా వెడల్పుగా ఉండే గిన్నె ఏదైనా పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్, ఘీ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇందులో బిర్యానీలో వేసే స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, స్టోన్ ఫ్లవర్, మరాఠీ మొగ్గు, చెక్క, లవంగం ఇలా అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసి ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసి ఉంచిన చికెన్ని ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
అలానే కట్ చేసిన పుదీనా వేసి ఒకసారి కలుపుకొని చికెన్ కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ వేయాలి. అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. చికెన్ కుక్ అయిన తర్వాత గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇది లో ఫ్లేమ్లో ఉంచేసి రైస్ సపరేట్గా కుక్ చేసుకోవాలి. అందుకోసం వేరొక బర్నర్లో ఇలా ఒక గిన్నెలో 1 లీటర్ వాటర్ తీసుకున్నాను. అందులో బిర్యానీ ఆకు ఒకటి, చెక్క, లవంగాలు 2, స్టార్ ఎనైజ్, అలానే కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొంచెం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల రైస్ ముద్దగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. వాటర్ ఇలా మసులుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్ వంపేసి ఇందులో వేసుకోవాలి. ఇందులో రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు చికెన్కి సరిపడా సాల్ట్ వేసాము. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, చూసుకొని యాడ్ చేసుకోండి. రైస్ ఇలా ఒక 70% కుక్ అయిన తర్వాత ఇందులో వాటర్ రాకుండా ఓన్లీ రైస్ మాత్రమే తీసి ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ గ్రేవీలో వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసిన తర్వాత ఇందులో కొంచెం పుదీనా వేసి ఇది ఒకసారి స్లోగా కలుపుకోవాలి. ఈ రైస్ అంతా గ్రేవీలోకి మిక్స్ అయ్యేలాగా స్లోగా కలపాలి. ఎక్కువగా కలిపితే రైస్ విరిగిపోతుంది. రైస్ విరగకుండా స్లోగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉంచి 15 మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. ఇంతేనండి, చాలా చాలా టేస్టీగా చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. మనకి బయట రెస్టారెంట్స్లో దొరికే బిర్యానీ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లక్ష్మీ తారక్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.